రెండు విషయాలు ఉన్నాయి. అద్భుతమైన విషయం యోగ రహస్యం ఏమిటి అంటే, తిట్టి మీరు వెళ్ళిన ఆ శబ్దాది విషయాలు, ఇంద్రియ గ్రాహ్యమైన విషయం ఏది ఉందో అది కదిలి వెళ్ళింది.
హ్మ్.
కానీ ఎప్పుడైతే నేను దాన్ని పట్టుకొని కూర్చున్నానో అది కదిలి వెళ్తుంది అన్న విషయాన్ని గుర్తుపట్టే అవకాశాన్ని మిస్ అవుతున్నాం.
హ్మ్. ఆ!
ఇదే అసలు వాసన యొక్క ప్రమాదం అది.
అబ్బా!
ఇది పరమాత్మ ఇక్కడ యోగ రహస్యం మనకి అందించారు. దీని ఆవశ్యకత ఎక్కడ మిస్ అవుతున్నాం అన్నది మనం ఈ స్పృహ మనకి ఎప్పటికీ రావట్లేదు.
హ్మ్.
అసలు చూద్దాం అన్న ఆలోచన కూడా లేదు మనకి.
లేదు. లేదు.
అది అది ఆ గతం గడిచిన ఆ క్షణాన్ని కూడా పునర్జీవితం చేసి దాన్ని జీవింపజేసి దాన్ని మోస్తున్నాం మనం.
హ్మ్.
అది ఒక జ్ఞానఫలంలోనే తలరాతను మార్చుకునే లక్షణం ఉంది. కర్మఫలాన్ని అర్థం చేసుకోవటంలో తలరాతను మార్చుకోవచ్చు, కానీ తలరాతను మార్చుకోవటం అంటే ఐహిక సుఖాల్లో నేను కోరుకున్నట్టుగా అనుభవించటం కర్మఫలాన్ని మార్చటం కాదు.
హ్మ్. ఆ! స్వామి నమస్తే స్వామి.
వస్తే
స్వామి శ్రీ సద్గురు శివానందమూర్తి భగవానుల వారి గీతా ప్రసంగాల్లో ఇవాళ రెండో అధ్యాయం యాభై తొమ్మిదో శ్లోకం స్వామి. కృష్ణ పరమాత్మ అంటున్నారు, శబ్దాది విషయాలను స్వీకరించనట్టి జీవునకు ఆ విషయాలు తొలుగుచున్నవి, కానీ వానిని గురించిన వాసన పోవుటలేదు. పరమాత్మను దర్శించినచో విషయంతో పాటు వాసనయు తొలగిపోవును.
బా
సద్గురుదేవులు చెప్తున్నారు సార్, వస్తువులను వదిలిపెట్టడం ముఖ్యం కాదు, వస్తువులపై అనురాగం వదిలిపెట్టడం ముఖ్యం. బ్రహ్మ సాక్షాత్కారం పొందిన జ్ఞాని విషయలోలత్వాన్ని, వాసనను వదిలిపెడతాడు. రోగి పథ్యం చేసినప్పుడు వస్తువులను జ్ఞానం చేత వదిలిపెట్టడు, దుఃఖంతో వదిలిపెడతాడు. అందుకే రోగిని అయ్యో పాపం అంటారు, జ్ఞానిని గౌరవిస్తారు. కర్మకు ఫల ఫలం ఎలానూ వస్తుంది, ఫలత్యాగం చేస్తే ఇంకా ఎక్కువ జ్ఞానఫలం వస్తుంది అని చెప్తున్నారు.
బా ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. శ్రీ ఆంజనేయ పరమగురువే నమః. కృష్ణం వందే జగద్గురుం. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. శ్రీకృష్ణ పరమాత్మల వారి పాదాలకి నమస్కరిస్తూ పరమాత్మల వారిచే అనుగ్రహించబడిన ఈ జ్ఞాన బోధని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. మనం విచారణతో అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది బాగా ఉంది, మంచి సబ్జెక్ట్, మనకు ఉపయోగపడేది.
అంటే భగవద్గీత పరమాత్మ ఏం చేశారంటే తెలియంది చెప్పట్లేదు, తెలిసింది చెబుతున్నారు. అట్లానే గమనించని దాన్ని గమనించమని చెబుతున్నారు. ఇంక ఇదే సాధన అంతే. ఇక్కడ ఇక్కడ ఏమంటున్నారంటే పరమాత్మ శబ్దాది విషయాల్ని గ్రహిస్తున్న జీవుడికి అవి తొలుగుతున్నాయి కానీ వాసనలు తొలగట్లేదు అంటున్నారు. ఇప్పుడు రెండు అర్థాలు మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా వాసన అంటే ఏమిటి, తర్వాత ఇక్కడ మరి ధ్యానం ఎలా ఉంది, పెద్దలు చెబుతుంది, జ్ఞానులు చెప్పినవి రెండు విషయాలు మనకి బోధలోకి వస్తాయి. శబ్దాది విషయాలు తొలగుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక సినిమాకి వెళ్తాం, ఆ పాటలు వింటాం, ఆ సినిమా చూస్తాం, ఇవంతా శబ్దాది శబ్దాది విషయాలు. అట్లానే ఎవరో మన కటువుగా అన్నారు, అవన్నీ శబ్దాలే, పదాలన్నీ శబ్దాలే కదా. అవి అప్పుడు తర్వాత వినపడతాయా? ఒకడు తిట్టాడు అనుకోండి, తిట్టేటప్పుడు వినపడతాయి, ఆ తర్వాత ఆ మాటలే ఉండవు కదా అక్కడ.
అప్పుడే వినపడు
కానీ మన హృదయంలో ఆ బాధపడటం, దుఃఖపడటం, క్రోధము, ఇక శ్రీవారు చెప్పినట్టుగా గతంలో ఈ
వీతరాగ భయ.
వీతరాగ భయక్రోధ అనేవన్నీ ఆ లక్షణాలన్నీ వరుసగా పరంపరగా పరంపరాగతంగా వస్తూనే ఉన్నాయి కాదా?
అవును సార్.
మన చిన్నప్పటి నుంచి జరుగుతున్నవి. మన తిట్టిన వాళ్ళవి, తిట్టు ఇప్పుడు లేదు కానీ వాసన ఉందిగా. వాసన అంటే అర్థం ఏంటి? దానికోసం మనసు కదిలే, ఆ క్రియ కోసం కదిలే మనసేగా వాసన అంటే. చూడాలనో, మళ్ళీ వినాలనో, మళ్ళీ కావాలనో. ఆవకాయ తింటున్నాం, ఆ రుచి అప్పుడే పోయింది, కానీ మళ్ళీ ఆ తినాలని మళ్ళీ కోరిక వస్తుంది. ఇదే వాసన అంటే. అక్కడ అది మనకి అనుభవంగా కల్పించినటువంటి కనిపించినటువంటి విషయం అప్పుడే కదిలి వెళ్ళిపోయింది. కానీ దాని తాలూకా జ్ఞాపకం అనండి, అనుభవం, అనుభూతి అనండి, ఏదన్నా మళ్ళా మన పదే పదే దాని వైపు ఆ వస్తువుతో సంబంధాన్ని, సంపర్కాన్ని కలిగేట్టుగా చేస్తున్నది ఏది ఉందో దానికి వాసన అని పరమాత్మ ఇక్కడ చెబుతున్నారు. అంటే ఇక్కడ పరమాత్మ చెప్పకుండానే శబ్దాది సర్వజ్ఞాన ఇంద్రియ అనుభవాలు, అనుభూతులన్నీ కూడా కదిలి వెళ్ళిపోతూనే ఉన్నాయి. కానీ దాన్ని కావాలనుకునే ఫలాపేక్ష ఏదైతే ఉందో, అనురాగం ఏది ఉందో, మమకారం ఏది ఉందో, దాన్ని మీరు ఏదైనా కోరికనండి, ఏదన్నా అనండి, అది ఏం చేస్తుంది అంటే మళ్ళీ అటువైపు కావాలంటే చేస్తుంది. ఒకటి అక్కడ ఇంకొకటి కూడా జరుగుతుంది. ఏమిటి అంటే అవి కదిలి వెళుతున్నాయి కదా. ఇప్పుడు మీరు నన్ను తిట్టారు నిన్న, ఇవాళ వెళ్ళిపోయారు, ఇవాళ లేరు, నిన్నే తిట్టి వెళ్ళిపోయారు, ఇవాళ మీరు లేరు, మీ మాట మీ శబ్దం అదేవి లేవు. కానీ ఈ ఘటన నాలో ఉందా లేదా? ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి. అద్భుతమైన విషయం, యోగ రహస్యం ఏమిటి అంటే, తిట్టి మీరు వెళ్ళిన ఆ శబ్దాది విషయాలు, ఇంద్రియ గ్రాహ్యమైన విషయం ఏది ఉందో అది కదిలి వెళ్ళింది.
కానీ ఎప్పుడైతే నేను దాన్ని పట్టుకొని కూర్చున్నానో అది కదిలి వెళ్తుంది అన్న విషయాన్ని గుర్తుపట్టే అవకాశాన్ని మిస్ అవుతున్నాం.
హ్మ్. ఆ!
ఇదే అసలు వాసన యొక్క ప్రమాదం. అది
అదా!
సంఘటనలు జరిగిపోయినా కూడా, సంఘటన గడిచిపోయినా కూడా, ఇంద్రియానుభవాలు గడిచిపోయినప్పటికీ కూడా అది ఇంకా ఉంది, దానికి ఒక జీవితం, దానికి ఒక జీవం ఉంది, అది ఇంకా నిలబడే ఉంది అని ఆ కదులుతున్న దాని పరిణామాన్ని మనం గమనించకుండా చేస్తున్న విషయాన్ని ఎప్పటికీ మనం గుర్తుపట్టట్లేదు. అది చూడమంటున్నారు పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ. నువ్వు ఇది ఇక్కడ సాధన అంటే అది ఏం చేయాలి, అప్పుడు అయిపోయింది కదా. దీనికి ఒక మంచి ఉదా ఒక చిన్న కథ గుర్తొస్తుంది నాకు.
స్వామి.
బుద్ధ భగవానుడు వారు ఉండగా ఎవరో ఒక ఆయన రొట్టి కూర్చున్నారు పాపం ఓ చెట్టు కింద. ఎవరో ఒక అతను వచ్చి ఇష్టం వచ్చినట్టు తిట్టాడు, మొహాన్ని ఉమ్మేశాడు, ఒక కాలుతో ఒక తన్ను తన్నారు, వెళ్ళిపోయాడు. బుద్ధ భగవానుల వారు అలా చూస్తున్నారు. ఇప్పుడు శబ్దాది విషయాలు ఇంద్రియ జ్ఞానం లేదా, అనుభవం కాలేదా, అది చూస్తున్నారు అంతే.
అవును. ఉంది.
ఏ ప్రతిస్పందన లేదు అక్కడ. మళ్ళీ వారిని తిట్టడం కానీ, వద్దంటం కానీ, నిరోధించడం కానీ, ఇక ఏవి చేయలే, పరుషంగా కానీ అనునయంగా కానీ ఏవి అట్లాంటివి ఏం చేయలేదు. చూశారు. అతను అక్కడి నుంచి ఆ స్థలం వదిలిపెట్టిన దగ్గర నుంచి అతని తాకింది ఈ లక్షణం, వారిని తాకి. అతని ఏవి కూడా బుద్ధ భగవానుని ప్రభావితం చేయలేదు, కానీ బుద్ధ భగవానుడి ఆ మౌనము ఇతని తాకింది. అదే అండి జ్ఞానము యొక్క, ధ్యానము యొక్క వైభవం, ప్రశాంతత యొక్క వైభవం అది అని అనిపిస్తుంది. ఆ తర్వాత అతను వెళ్ళిపోయాడు. ఇక అతనికి నిద్ర పట్టలేదు. ఇంత తిట్టినా ఆయన ఏం కదలలేదేంటి అసలు, అదే మనిషి, అసలు అదేమిటి ఆ స్థితి ఏమిటి, అది అతనికి అద్భుతంగా అనిపించింది. సరే, ఆ రాత్రి నిద్ర పట్టలేదు, మదనపడ్డాడు, పశ్చాత్తాపడ్డాడు, అయిపోయింది. మరుసటి రోజు వెళ్ళేటప్పటికి బుద్ధ భగవానుడు ఒక ఒక నదీ ప్రవాహం పక్కన ఒక చెట్టు కింద అలా చూస్తూ కూర్చున్నారు ఆయన. ఈయన వెళ్ళి కాళ్ళ మీద పడి నన్ను క్షమించండి అన్నారు. దేనికి అన్నారు ఆయన. ఆయనకి ఇంకా ఆశ్చర్యం, దేనికంటారేంటి, నేను మిమ్మల్ని నేను అంత అవమానపరిచి అట్లా చేశాను, నేను చాలా పరుషంగా ప్రవర్తించా, అనుచితంగా ప్రవర్తించా, నన్ను క్షమించండి అన్నాడు. అది గడిచిపోయింది కదా, అయినా నేను అప్పుడే స్వీకరించలేదు, నిన్ను క్షమించే అవసరం నాకు కనపడట్లేదు కదా, క్షమించాల్సిన అవసరం ఏముంది, అప్పుడు నేను ఒకవేళ నేను ఏదన్నా నాలో ఒక ప్రతిస్పందన ఉంటే ఇప్పుడు నేను క్షమించాల్సిన అవసరం ఉండేది, నేను అప్పుడే స్వీకరించలేదు, నీ క్షమకు అవకాశం ఎక్కడుంది, ఆస్కారం ఏది అని అడిగారు. అతనికి ఇంకా సంభ్రమాశ్చర్యాలు, ఏం అర్థం కావట్లేదు. అతన్ని అవి ప్రతిదీ అతని అంతరాలని తాకుతుంది, అంతఃచేతనంలోకి వెళ్ళిపోయినాయి ఆ మాటలు, ఆ ప్రవర్తన. ఆ తర్వాత అప్పుడు అన్నారు, చూడు నాయనా, క్షమించే అవసరం నాకేం కనపడలేదు, కాలం గడిచిపోయింది, ఒకసారి అటు చూడు, నువ్వు నా దగ్గరికి వచ్చేటప్పటికి ఇప్పటికే చాలా గంటలు గడిచిపోయినాయి. అట్లానే ఆ నది చూడు, నువ్వు వచ్చినప్పుడు ఉన్న నది వేరు, ఇప్పుడున్న ప్రవాహం వేరు, నది కదిలి వెళ్ళిపోతూనే ఉంది కాలం కూడా. ఇది ఆయన గుర్తుపట్టారు, ఈయన గుర్తుపట్టలేదు. కారణం ఏమిటి అంటే మీకు అర్థమయ్యే ఉండాలి, ప్రత్యేకంగా నేను వివరించక్కర్లేదు.
అంతే.
వివరించమనంటే గమనించలేదు అతను. అట్లా ఉంటారు జ్ఞానుల యొక్క జీవనం ఎలా ఉంటుంది, స్థితప్రజ్ఞుడు అంటే ఎట్లా ఉంటారు అంటే ఆ గుర్తుగా మనం దీన్ని మనం చాలా గొప్ప విషయంగా మనం చెప్పుకోవచ్చు.
బాగుంది, చాలా బాగుంది స్వామి.
అప్పుడు అది వాసనలు మన ఏం చేస్తున్నాయంటే శ్రీ కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా శబ్దాది సర్వ విషయాలు, ఇంద్రియ జ్ఞానమైనటువంటి అనుభవాలు, అనుభూతులు అన్నీ కూడా ఆ లిప్త కాలంతోనే గడిచి వెళ్ళిపోయినాయి ఒకటి. రెండోది ఏమిటి, మనకి దాని మీద ఉండే ప్రీతి వల్ల దాన్ని మళ్ళా మళ్ళీ కోరుతున్నాం, తప్పు లేదు, అనుభవిస్తున్నాం, తప్పు లేదు, అనుభూతి కోరుతున్నాం, తప్పు లేదు, తప్పట్లేదు. కానీ అది అట్లా ఉంచి అవి గడిచిపోయినవి అన్న విషయం, ఇది జ్ఞాపకం ఒకటి, గతం ఒకటి, జ్ఞాపకం ఒకటి, గతం ఒకటి. గతమేమో కాలానికి తీసుకుందాం, జ్ఞాపకం కూడా గతమే, కానీ జ్ఞాపకం ఆలోచనకి సంబంధించింది అన్న విషయాన్ని మనం ఒకసారి మనం కొంత ఆలోచన చేయగలిగితే, విచారణ చేయగలిగితే అక్కడ మిస్ అవుతున్నాం యోగాన్ని, ఆ స్థితప్రజ్ఞత్వాన్ని పొందటానికి అది విధానం అది చూస్తుండాలి. ప్రతిదీ గడిచిపోయిందే కదా, గడిచిపోతుంది కదా, దీన్ని మర్చిపోవాలా మనం.
మర్చిపోయాను.
ఇప్పుడు సంఘటనలు పదేళ్ల క్రితం అయితే, ఇరవై ఏళ్ల క్రితం అయితే మన బాధ పెట్టట్లా.
అదే
ఆ బాధ మరి రేపు జరగబోయే వాటికి కూడా భయపెడుతుందిగా. ఒకటే కదా ఏదైనా, జరిగిపోయిన కాలం ఒకటి, జరిగిపోతున్న కాలం ఒకటి, జరగబోయే కాలం ఒకటి, అంతకంటే ఏముంది? కాలం అంటేనే జరుగుతూ ఉన్నది, గతి కలిగింది జగత్తు. గతించుట జన్మించుట, అనుభవం పుడుతుంది, అనుభూతిగా మారుతుంది, గతించిపోతుంది కాదా?
బాగుంది స్వామి.
ఇది పరమాత్మ ఇక్కడ యోగ రహస్యం మనకి అందించారు. దీని ఆవశ్యకత ఎక్కడ మిస్ అవుతున్నాం అన్నది మనం, ఈ స్పృహ మనకి ఎప్పటికీ రావట్లేదు. అసలు చూద్దాం అన్న ఆలోచన కూడా లేదు మనకి. అది అది ఆ గతం గడిచిన ఆ క్షణాన్ని కూడా పునర్జీవితం చేసి దాన్ని జీవింపజేసి దాన్ని మోస్తున్నాం మనం. అది చెప్పారు. ఈ పరమాత్మని దర్శించినచో, ఇక్కడ పరమాత్మను ఎలా దర్శించాలి? ఎవరు ఆ పరమాత్మ? నా హృదయంలోనా? నా మనసు కావాలా? నా ఇంద్రియాలు కావాలా? ఉన్నదా? సరే, ఇది ప్రవచనం, పెద్దలు చెబుతున్న మాట, జ్ఞానులు చెబుతున్న మాట అదే. కానీ పరమాత్మ నేనే కాలాన్ని అన్నాడు, కాలమే నేను అన్నాడు. పరమాత్మను దర్శించుట చేత ఎట్లా పరమాత్మను దర్శించాలి? ఒక సంఘటన గడిచి వెళ్ళగానే సంఘటన పరమాత్మే. గడిచిపోయిన క్షణం తర్వాత పరమాత్మ ఏం సందేశం ఇచ్చాడు?
హ్మ్.
ఓ ఇది గతించిపోయింది అన్న విషయాన్ని చూడటం పేరే పరమాత్మ దర్శనం.
పరమాత్మ. ఓహో!
పరమాత్మ దర్శనము అంటే గడిచిన దాని ఎడ సరైన అవగాహన స్పృహతో ఉంటే అది పరమాత్మ దర్శనమే.
హ్మ్.
ఎందుకంటే కాలమే నేను కదా, నేనే కాలాన్ని అయినప్పుడు, ఘటనే నేనైనప్పుడు, ఘటన ఏం చెబుతుంది మీకు బోధ?
బావుంది. హ్మ్.
పరమాత్మ ఏం చెబుతున్నాడు బోధ?
జరిగిపోతుంది.
ఉన్నది ఏం చెబుతుంది బోధ?
హ్మ్.
అంటే గడిచి వెళ్ళిపోయింది, గడిచి వెళ్ళింది నీకు అనుభవాన్ని ఎలా ఇవ్వగలుగుతుంది?
హ్మ్.
అట్లా కాదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఒక మాట చెబుతాను. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ఒక ఘంటసాల వారి భగవద్గీత వినిపించా, చక్కగా స్పష్టంగా గొంతు, ఆయన శ్రావ్యమైన ఆ ఉచ్చారణ రమ్యంగా మిమ్మల్ని పరవశం చేస్తుంది కాదా?
హ్మ్. హ్మ్. అవును సార్.
ఇప్పుడే పెడితే సపోజ్ ఆపేశాను నేను, మీరు ఆ గొంతు గుర్తు తెచ్చుకోగలరా?
అవును సార్. హ్మ్. ఆ!
తెచ్చుకోగలరు.
చేసుకోవచ్చు.
ఆ శ్రావ్యతను అనుభవించగలరా?
ఆ!
బాగానే ఉంది. అనుభూతికి అనుభవానికి ఆ లక్షణం ఉంది. కానీ ఈ గొంతుని ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా మీరు నేను అందరం వినగలమా?
ఆ!
ఉన్నది ఏం చెబుతుంది? ఉన్నది ఏం చెబుతుంది?
హ్మ్. అది ఇప్పుడు లేదు అని చెప్తున్నారు.
ఉన్నది ఇప్పుడు లేదని చెబుతుంది. ఇది పరమాత్మ దర్శనము అంటే ఉన్నదాన్ని ఉన్నట్టుగా ఉన్న దాంట్లో గమనించగలిగితే ఏది మనసులో అపార్థంగా ఉందో అది అదృశ్యమైపోతుంది.
ఓహో! హ్మ్.
అదే పరమాత్మ దర్శనం.
హ్మ్.
పరమాత్మని మనం విడగొట్టి మనం చూడ కాలంలోనే ఉన్నారు ఆయన ప్రతి అనుభవంలో.
హ్మ్. హ్మ్.
పెద్దలు అట్లనే మనకు మూడు రకాలుగా కనపడతారు.
హ్మ్.
ఆ జరిగిపోయిన వాటితో బాధపడుతూ జరిగిపోయిందే కదా అనేవాడు ఒకడు, దాని వైపు అసలు పెద్ద మనసే పెట్టని వాడు ఒకడు.
హ్మ్.
ఇట్లా మూడు రకాలుగా మనకి మనసు కనపడుతూనే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ విధంగా పరమాత్మ చెప్పారు.
చెప్తున్నారు. హ్మ్. పరమాత్మను దర్శిస్తే విషయంతో పాటు వాసన పోతుంది.
అది పరమాత్మని దర్శిస్తే విషయముతో పాటు వాసన.
వాసన కూడా పోతుంది.
ఇగో ఇక్కడ యోగ రహస్యం, విషయంతో పాటు వాసన.
హ్మ్.
విషయం ఏమిటి అంటే మన మనసు బాధపడుతుంది, అది విషయం.
హ్మ్.
ఈ బాధపడటం అన్నది ఏమిటి? గడిచిపోయిన దాన్ని మనం గుర్తించగా ఆ స్పృహలో లేక బాధపడుతున్న విషయము ఉంది. బాధ పెట్టడానికి పదే పదే మీ మనసు అటు ఉరుకులు పెడుతుంది, అది వాసన అయితే ఈ రెండు అదృశ్యం అయిపోయి నీకు స్వరూప దర్శనం అవుతుంది అన్నారు ఆయన.
వా! వా!
ఎందుకు ఇక్కడ ఎక్కడ చెప్పారు కృష్ణుడు ఇదంతా?
హ్మ్.
ఫస్ట్ లైన్లోనే చెప్పారు. శబ్దాది విషయాలన్నీ కూడా ఏమన్నారు?
శబ్దాది విషయాలు పోతాయి, అవి తొలుగుతున్నవి కానీ వాసన
తొలుగుతున్నాయి అన్నారు కదా, తొలుగుతున్నాయి అన్నారు, అదే సందేశం వారిది.
కానీ హ్మ్.
అవి తొలగిపోయినాయి, ఇప్పుడు ఎక్కడున్నాయి అవి? అది ఎవరు చెబుతున్నారు?
కృష్ణ
పరమాత్మే చెబుతున్నారు. పరమాత్మ చెప్పిన మాటే.
హ్మ్.
మళ్ళీ పరమాత్మను ఎలా దర్శించాలి అంటే తొలుగుతున్నాయన్న విషయాన్ని గుర్తుపడితే పరమాత్మ అనుభవం ఎక్కడ గుర్తుపట్టాలి? విషయాల్లో అన్నీ అట్టనే ఉన్నాయి. ఏ విషయం ఉంది చెప్పండి మీకు? మీకు ఇప్పటి వరకు మీకు శబ్దాది విషయాలుగా మీ జీవితంలో ఉన్న ఒక్క విషయం చెప్పండి. పదే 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 మీ మనసు వినిపించవచ్చు, అది కాదు కావాల్సింది.
హ్మ్.
మీకు అప్పటికి అనుభవంలో ఉందా అది?
హ్మ్.
ఇప్పుడు ఒక మాట చెబుతున్నారు, లేదు అని చెప్పటానికి మా ఇప్పుడు మనకు మరణం ఉంది, అమ్మ నాన్న తాత అందరూ పెద్దలందరూ గురువులు అందరూ గతించిపోయారు. నా తత్వపరంగా కాదు, మా మా గురువుగారి గొంతు సద్గురుదేవులు ఎంతో రమ్యంగా ఉండే, ఆత్మీయత ప్రేమ చాలా అద్భుతంగా ఉండేది. అట్లానే మా అమ్మ మా తాతయ్య గారు, నా విషయంలో మీ విషయంలో ఎవరి విషయంలో అయినా ఇంతే. ఆ గొంతు మళ్ళీ వినపడట్లేదు, అందుకని బాధ మనకి. మా తాతయ్య అంత ఆత్మీయంగా పిలిచే ఆ గొంతు నాకు ఇవాళ లేదు, ఆ రూపం లేదు.
వద్దులే. లేదు.
అయితే కొన్నాళ్ళు అటు కనపడి ఉండవచ్చు, కొన్నాళ్ళ ఎన్నాళ్ళ అన్న విషయం వదిలిపెడితే ఉన్న విషయం ఏం చెబుతుంది? ఇప్పుడు ఆ గురువుగారు ఆ శ్రావ్యమైన గొంతు లేదు కదా, ఉందా?
లేదు.
మీ చివరికి మీ కల్లో వినపడ్డ గొంతు కూడా కళ్ళతో పాటే అదృశ్యం అయిపోయింది.
అవును.
అదే జాగృతంలో అలానే ఉంది, స్వప్నంలో అలానే ఉంది. కానీ ఒక నిద్రలో శబ్దాది విషయాలు లేవు కాబట్టి, ఇంద్రియ అనుభవం కాదు కాబట్టి, అది మనసుకు ఏర్పడ్డ అనుభవం కాదు కాబట్టి, అనుభూతి కాదు కాబట్టి అందరికీ రమింపజేస్తుంది. అది రమ్యమైంది. అది సత్యనారాయణ వ్రతం అంటే అసలు అదే. అందుకని మరి ప పరమాత్మ ఈ విషయాన్ని ఎంత చక్కగా పరమాత్మ మనకు అందించారు చూడండి. శబ్దాది విషయాలు గడిచిపోతున్నాయి అని చెప్పటంలోనే చూడు, ఒకసారి చూడు, అవునా కాదా, నీ అనుభవం ఏం చెబుతుంది, నీ అనుభవం నా అనుభవం, అందరి అనుభవం అలానే ఉంది.
వాసనలు
కానీ కా దాన్ని మనం కాపాడుకుంటున్నామే, అది ఏం చేస్తుంది? ఒకటేమో దాని వైపు చూడనివ్వట్లేదు, రెండోది చూస్తే నీకు పరమాత్మ విషయము వాసన రెండో అదృశ్యం. వాసన అంటే ఏం లేదు, ఒక మాట పదే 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 చనిపోయిన వాళ్ళ గురించో కష్టాల గురించో పదే పదే మనం మననం చేస్తున్నాం, అది ఒక వాసన. అన్ని వాసనలే, అది ఎంత గొప్పదైనా వాసన అంటే మీ మనసులో పదే పదే కనపడుతుంది మీకు అంటే వాసనే, విషయం ఏమో లేదు ఉన్నట్టుగా చూపెడుతుంది. వాసన అంటే ఏమిటి? ఒక ఇంగువ గుడ్డ అని చెబుతారు పెద్దలు సనాతన సాంప్రదాయంలో, పౌరాణికులు ప్రవచనకర్తలు ఇంగువ గుడ్డ అంటారు. ఇంగువ గుడ్డ ఏముంది, ఇంగువ అయితే కనపడదు, వాసన అయితే ఉంటుంది. వస్తువులు వదిలిపెట్టడం ముఖ్యం కాదు, వస్తువులు వదిలిపెట్టడం అవసరమే లేదు, అది వైరాగ్యమే కాదు అసలు. దాని మీద అనురాగం, అది వాసన. ఇక్కడ భగవ గురువుగారు ఏం చేస్తున్నారంటే వాసన అన్న పదానికి ఇక్కడ మనకి నిర్వచనం చేస్తున్నారు. దాన్ని అంటే ఉదాహరణ కాదు, వస్తువులు వదిలిపెట్టడం కాదు వాసన అంటే, వాటి మీద పదే పదే మనకు అనురాగం ఉంది, ఆ అనురాగాన్ని వదిలిపెట్టడం, వాసన వదిలిపెట్టడం అంటే అది. వాసన వదిలిపెడితే ఏమవుతుంది? విషయం పోతుంది. విషయం పోతే ఏమవుతుంది? పరమాత్మ దర్శనం అవుతుంది. అది గురువు గారు అటు తీసుకెళ్తున్నారు. ఇంకా లోపల మననం ఉండదు, చింతన ఉండదు.
ఏ చింతన దాని గురించి ఉంటుంది. జ్ఞాపకాలు ఏం చెడ్డవి కాదు, జ్ఞాపక ప్రభావం ఉండదు. మన జ్ఞాపకాలు ఉన్నాయి, జ్ఞాపకాలతో ప్రభావాలు ఉన్నాయి, ప్రలోభాలు ఉన్నాయి. దీన్నే వాసన. ప్రలోభము ప్రభావం ఉంటే వాసన అది. లేకపోతే జ్ఞాపకం అదేం ప్రమా జ్ఞాపకం లేదంటే బతుకుతాం. భగవాన్ కూడా, రమణ భగవాన్ వారు కూడా ఎన్నో చిన్నప్పుడు వారి సర పైకి తీసుకెళ్తే ఆ రోజు అందరు భోజనాలు చేసుకుంటూ సరదాగా ఆయన చిన్నప్పటి కథలన్నీ చెప్పేవారట, వారి అనుభవాలన్నీ. అది జ్ఞాపకం కానీ ఆయన ప్రభావం ఏమి, దానికోసం దుఃఖం కానీ దానికోసం ఆరాటం కానీ ఏ ప్రభావం కానీ ప్రలోభం. మనకు జ్ఞాపకం వచ్చిందే ప్రలోభం. సినిమా రిలీజ్ అయింది, మీరు రాత్రి చూశారు యాళ్ళు, ఇవాళ పొద్దున్నే గుర్తొచ్చింది, వెంటనే ప్రతి రా పోదాంపా అంటారు. ఆ జ్ఞాపకం వాసన అంటే నీ నుంచి నిన్ను దూరంగా తీసుకెళ్లేదే వాసన అంటే అదే. అందుకని ఈ జ్ఞానులకి వాసనలు ఉండవు, విషయ లోలత్వము ఉండదు.
విషయలోలత్వం
అందుకని ఆయన జ్ఞాని అయ్యాడు. అట్లనే వస్తువులతో ఉండట్లేదా? ఉంటున్నారు, ఉంటారు.
ఉంటుంది.
చక్కగా రుచి అవన్నీ ఆస్వాదిస్తారు జ్ఞాని. కానీ కృష్ణ పరమాత్మ కూడా అట్లనే చక్కగా పిల్లని గోవి ఆయన వాయించేవారు ఆ గోవులతో చక్కగా. అద్భుతమైన జీవనం అది, యోగ జీవనం. కానీ ఎక్కడ మళ్ళీ దేంతో ఏ బంధం పెట్టుకోలేదు, ఏ బంధం లేదు. ఆయన విషయంతో విషయంగా ఉన్నారు. ఉన్నది ఆయన స్పృహ వాళ్ళకి ఇది గడిచిపోయేది. అట్లా వైరాగ్యము అంటే అర్థం ఏమిటంటే వదిలిపెట్టి పారిపోవటం, వద్దని అనుకోవటం, తిరస్కరించటం, ప్రతిఘటించటం అవన్నీ ఉండవు. ఏముంటుంది అంటే దాని లక్షణాన్ని జ్ఞాపకం ఎరుకలో పెట్టుకొని అంతే. సినిమా పాట కూడా ఏదో బుడగ వంటి జీవితం ఓటి పడవ యవ్వనం అని మన దేవుడు చేసిన మనుషులు అనే సినిమాలో గాలి బుడగ జీవితం, గాలి బుడగ జీవితం తెలుసు మనకు ఉండదు అని పిల్లలకు కూడా తెలుసు ఆ విషయం.
గాలి బుడగ జీవి
అట్లా ఫన్ ఊతారు, అది అట్లా టప్పని వెళ్ళిపో, ఏం దుఃఖమే ఉండదు. ఆ క్షణమే ఆ కాసేపు ఆనందం వస్తుంది. ఆ క్షణం దుఃఖం లేదు, ఆనందం కూడా ఆ క్షణంలో సంతోషం కూడా. కానీ అది సంతోషమే. ఎక్కడ ఎందుకు సంతోషం, ఎందుకు సంతోషం? గాలిబుడగ మనకి సంతోషాన్ని ఎందుకు ఇస్తుంది చెప్పండి?
గాలిలో తేలుతుంది.
పోతుంది, మళ్ళీ పోతుంది.
వచ్చిపోతుంది, గాలిలో తేలుతుంది, అవి నిజమే, అది ఆటే. కానీ దానిలో ఉన్న సహజత్వం మనని కదుపుతుంది, అందుకని సంతోషం వస్తుంది. దాని సహజత్వం, కనపడి అదృశ్యం అవటం అనే ఆ సహజ లక్షణం కూడా మనకి నచ్చుతుంది, కానీ తెలియదు.
సహజత్వం.
అసలు రహస్యం అది మనకి తెలిస్తే బాగానే ఉంటుంది. ఏదైనా సరే మరణంలోనే దివ్యత్వం ఉంది అని చెప్పేది అందుకని కదుపుతుంది రవి గారు. తింటే జబ్బు చేస్తుందని ఒక దుఃఖం, తింటే భయం కదా, అందుకని ఏం చేస్తాడు, ఆ భయంతో వదిలిపెట్టడం ఇష్టం లేకనే వదిలిపెడతాడు.
హ్మ్.
అంతేగాని దాని మీద మమకారం, వాసన అంతే ఉంది.
ఆ!
శ్రీ గురుదేవులు చెప్పేది ఏంటి, వాసన అంతే ఉంది, విషయం అంతే.
అంతే.
విషయము వాసన, వాసన ఉన్నంతకాలం విషయాలు ఉంటాయి రవి గారు.
హ్మ్.
వాసన లేని విషయం కానీ, విషయం లేని వాసన కానీ ఉండదు.
హ్మ్.
అది గురువుగారు చెప్పారు. మనందరం ఒకసారి సింహావలోకనం చేసుకుంటే మనం భయంతో వదిలిపెట్టినవన్నీ కూడా లోపల ఎప్పుడో ఒకప్పుడు టెంప్ట్ అవుతాం.
హ్మ్. హ్మ్.
టెంప్ట్ అయ్యే లక్షణం ఉంది అంటే తప్పకుండా దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అందుకనే గురువు గారు ఇందాక జ్ఞానులు అట్లా టెంప్ట్ అవుతారు.
ఆ! అంతే.
పర్లేదు. తర్వాత
స్వామి. అందుకే రోగిని అయ్యో పాపం అంటాము. జ్ఞానిని గౌరవిస్తాము.
అది జ్ఞాన్నేమో అసలు అసమర్థతకి మనకి గౌరవం, వీడికేమో మనకు కూడా అదే లక్షణం ఉంది కాబట్టి పాపం అంటాం.
హ్మ్.
మనం తింటలేకపోతున్నాం, మనకి ఎట్లా బాధ ఉందో పాపం అనే దృష్టి ఇట్లా ఉంటుంది. అట్లా అంతా ఎట్లా ఎట్లా ఉండగలుగుతున్నారనే ఒక ఆశ్చర్యకరం, అది గౌరవాన్ని కల్పిస్తుంది.
తెలుస్తుంది.
జ్ఞానం చూస్తే అది ఒంటరిగా అరణ్యాల్లో హిమాలయాల్లో చూపెడుతున్నారు యూట్యూబుల్లో, ఆశ్చర్యం, గౌరవం వాళ్ళని చూస్తే.
ఆ! అవును స్వామి. ఆ!
అరే ఏదో ఇస్తారు గౌ వాళ్ళు వాళ్ళు సర్వశక్తి సంపన్నులు, యోగులు, సిద్ధులు అవన్నీ సరే, అదే లౌకిక ఫలం వదిలిపెట్టండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అమ్మో ఎట్లున్నారు అసలు అని ఒక పూట మనం వదిలిపెట్టి దేన్ని వదిలిపెట్టి ఉండం, అన్నాన్ని వదిలిపెట్టలేం, ఎవరిని వదిలి, అది ఆశ్చర్యం మనకు అసలు.
హ్మ్. హ్మ్.
అది గౌరవం వస్తుంది.
హ్మ్.
ఆశ్చర్యం ఉన్న చోట గౌరవం వస్తుంది, ఆరాధన వస్తుంది, అట్లాంటివి కూడా ఉంటాయి.
వస్తుంది.
కానీ అదేదో అర్థమైపోతే దాని యొక్క తత్వం మనకు అర్థమవుతుంది.
హ్మ్.
వీళ్ళకేమో పాపం అంటాం, పాపం అంటే అయ్యో లేకపోతే చిన్నపిల్లాడే పాపం.
అయ్యో!
చూడు చిన్నపిల్లలకి షుగర్ వస్తుంది, ఆ షుగర్ వస్తే వాడికి పాపం మామిడి పండు చూస్తాడు, అందరి పిల్లలందరూ ఐస్ క్రీమ్ తింటుంటారు, చాక్లెట్ తింటుంటారు, వాడు నాకమ్మ అంటాడు.
హ్మ్.
ఆ తల్లికి దుఃఖం ఎంత ఉంటుందో మీరు ఊహించలేరు. ఎందుకంటే అది తను వదిలిపెట్టినా కూడా అంటానే, ఎందుకంటే విషయము వాసన అట్లాంటిది.
హ్మ్.
వాసన యొక్క ప్రభావం చేత పాపం అనే భావన వస్తుంది. విషయ వాసనలే పాపానికి హేతు.
హ్మ్. పాపం.
పాపము అంటే అంటే మనసుకి ఖేద కలగటం అనే అర్థం.
ఆ!
మనసులో ఒక ఒక తీయని బాధ, తీయలేని బాధ,
ఆ! ఆ!
వీడని బాధ, నేను వీడని నీడని నేనే అని ఇక్కడ సద్గురువులు ఇక్కడ దీన్ని ప్రస్తావించడానికి కారణం ఏంటంటే వాసన బలంగా ఉన్నప్పుడు ఏమేం జరుగుతుందో చెబుతున్నారు. భయము, బాధ ఇవన్నీ వస్తున్నాయి.
వస్తున్నాయి.
స్థితప్రజ్ఞత్వం కదా ఈ చాప్టరే, స్థితప్రజ్ఞత్వానికి సంపాదించడానికి వాసన యొక్క ప్రభావం ఎలా ఉంటుంది అని చెబుతున్నారు.
ఆ! అంతే. హ్మ్. హ్మ్.
ఏ కర్మ చేస్తారో అది మంచో చెడో వస్తుంది, తప్పదు. Every action as it is own reaction, అది శాస్త్ర సమ్మతం, పెద్దలందరూ చెప్పే మాటే.
Has its own reaction. హ్మ్.
ప్రతి పనికి ప్రతి కథలకి ఒక ఫలం ఉంటుంది, కర్మఫలం.
హ్మ్.
కానీ కర్మఫలాన్ని వదిలిపెట్టేటట్టే, కర్మఫలాన్ని వదిలిపెట్టమంటే అనుభవించకుండా కాదు, కర్మఫలాన్ని అర్థం చేసుకుంటే అదే వదిలిపెట్టడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థం చేసుకోవటం వదిలిపెట్టడం.
హ్మ్.
వదిలిపెట్టడం అంటే ఇది వద్దు అది వద్దు అది కాదు, కర్మఫలాన్ని అర్థం చేసుకుంటే ఏది కర్మఫలం ఏంటి చెప్పండి?
కాదు. హ్మ్. సంతోషం, దుఃఖం వస్తుంది.
కర్మఫలం ఏంటి?
మ- స- సంతోషమో దుఃఖం వస్తుంది.
సంతోషమే దుఃఖమే. కానీ శబ్దాది సర్వ జ్ఞానేంద్రియ విషయాలన్నీ కూడా కదిలి వెళ్ళిపోతున్నాయి, అది కర్మఫలం.
ఆ!
కర్మ కర్మఫలం కదిలి వెళ్ళిపోతున్నాయి అన్నది ఒక ఆ దృష్టితో ఆ వివేకంతో చూసేటట్టయితే ఇది అత్యంత జ్ఞానఫలము.
ఆ!
మీరు పట్టుకొని ఉంచదగ్గ వస్తువు ఈ సృష్టిలో లేదు అసలు.
లేదు.
కదిలి వెళ్ళిపోయే దాంట్లో ఆపగలగ శక్తి దేనికి ఉంది?
హ్మ్.
ఆపేవాడు నేను ఆపుతున్నాను, నేను ఏం మారుస్తున్నాను అనుకోవటం ఎందుచేతనంటే అతని గతం ఆవహించి ఉంది, గతం అనే పొర అతని కప్పి ఉంది మనసుని.
హ్మ్. హ్మ్.
అందుకని తాత్కాలికంగా కాలం ఆగిపోయినట్టుగా కనపడుతుంది.
ఓహ్!
ఆగలేదండి, నీతో కలిపి అప్పటికే చాలా మార్పు వచ్చింది, కానీ నీ మార్పుని చూడట్లేదు.
హ్మ్.
చిన్న ఆశ కోరిక ఫలాపేక్ష ఏం చేస్తుంది అంటే ఒక మాయ తనని కల్పిస్తుంది.
కనిపిస్తుంది.
నేను నా జీవితాన్ని మార్చుకో, ఎవరో ఊరికే చూసే ఇవాళ కర్మఫలాన్ని మార్చుకోవచ్చా, తలరాతని మార్చుకోవచ్చా?
హ్మ్.
తలరాతని మార్చుకోవటం అంటే కర్మఫలాన్నే కాకుండా జ్ఞానఫలాన్ని పొందటం తలరాతను మార్చుకోవటం.
ఆ!
కానీ తలరాత అంటే ఈ రాత ఎప్పుడూ ఇంతే.
బాయ్. హ్మ్.
నేను కృష్ణమూర్తి గారు చెప్పినట్టుగా గోడ మీద ఎండలాగా అందరికీ కూడా అనివార్యమైన దుఃఖము, పరితాపము ఇవి అందరినీ ఆశ్రయించే ఉన్నాయి.
అనివార్యము. హ్మ్.
ఒక జ్ఞానఫలంలోనే తలరాతను మార్చుకునే లక్షణం ఉంది. కర్మఫలాన్ని అర్థం చేసుకోవటంలో తలరాతను మార్చుకోవచ్చు. కానీ తలరాతను మార్చుకోవటం అంటే ఐహిక సుఖాల్లో నేను కోరుకున్నట్టుగా అనుభవించటం కర్మఫలాన్ని మార్చటం కాదు.
హ్మ్. ఆ!
ఏం మార్చారు అందులో రవి గారు?
హ్మ్. ఏ ఆ!
కర్మ ఉండి ఫలాన్ని నాకు ఇష్టం వచ్చినట్టుగా పొందటం కర్మఫలంలో భాగమే. కర్మకి నేను కర్మఫలానికి అతీతుణ్ణి, సమస్త కర్మలకి నేనే కారణం తెలియటం కర్మఫలాన్ని దాటం. కానీ అది తలరాత మార్చటం.
ఆ!
అట్లా అయితేనే బాగుంటుందేమో అర్థమని నా మనసుకు అనిపిస్తుంది. నేను చెప్పింది అది.
ఆ! చాలా బాగుంది.
ఇది సద్గురుదేవులు యోగ రహస్యం అన్నమాట.
స్వామి.
అది ఎక్కువ జ్ఞానఫలం, మనకు కావాల్సింది జ్ఞానం కదా.
వస్తుంది. హ్మ్.
నీ జ్ఞానం కోసం కర్మఫలాన్ని అర్థం చేసుకోమంటున్నారు.
హ్మ్.
ఏమెట్లా అర్థం చేసుకోవాలి ఇందా చెప్పి.
హ్మ్.
ప్రతి ఇంద్రియ అనుభవం కూడా, దేహానుభవం కూడా, భౌతిక అనుభవం ఏదైనా ప్రాపంచిక అనుభవం, చివరికి స్వప్నం దాకా కూడా కది కదిలి వెళ్ళిపోతుందన్న విషయం ఒక్కసారి కృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా చూస్తే అది కర్మఫలము యొక్క కర్మఫలం.
ఆ!
ఇది అర్థమైతే జ్ఞానఫలం అత్యధికంగా వస్తుంది. వదిలిపెడితే, వదిలిపెట్టడం అంటే ఇంక తిన ఏమి తినవా నువ్వు, ఇక ఏం తినటం, మాట్లాడటం ఏం చేయవా, అది కాదు అసలు.
ఆ!
అర్థం చేసుకుంటే ఇది కదిలి వెళ్ళిపోతుంది అని చేస్తే కదిలి వెళ్ళిపోతున్న దాంతో పాటుగా విషయము, వాసన, నీ ఆశ, నీ దుఃఖము సమస్తము వదిలి వెళ్ళిపోతాయి.
అర్థం చేసుకో.
అది తలరాత మారటం అంటే.
ఆహా!
తలరాత మార్చటం కోసం ఏం చేస్తాం? సరే, తలరాతలో మరణం లేదా, తలరాతలో యవ్వనం లేదా, తలరాతలో అవస్థలు లేవా, తలరాతలో మృత్యువు లేదా, దేని మారుస్తావు నువ్వు?
హ్మ్.
దేన్ని మారుస్తావు చెప్పండి? మృత్యువే జనన మరణాలే లేవు అని తెలియటం తలరాత మారటమా, లేకపోతే నా మృత్యువుని ఆపడం? అది ఎట్లా కుదరట్లేదే, ఎక్కడా కుదరలే.
అవును.
పరమాత్మ అవతారాలకు కూడా తత్వం మిగిలి ఉంది, అవతారం అయితే పోయింది కదా.
హ్మ్.
మనని అవతారం తరింపజేసి తరింపజేస్తుంది అవతారం, అంతకంటే ఏం లేదు.
హ్మ్.
శ్రీ శివానంద గురుభ్యో నమః. కృష్ణ ముందే జగద్గురు. భారత్ మాతాకు జై.
జై.